స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే. ధరింపలేదే ఆయుధం, ధరింపలేదే ఆయుధం. వశమాయే జనుల హృదయాలు, వశమాయే జనుల హృదయాలు. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు. పశుశాలలో నీవు. పాపంబు మోసి కలువరిలో ఓడించినావే మరణమును. పాపంబు మోసి కలువరిలో ఓడించినావే మరణమును. మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలో వెళ్ళినావు. త్వరలో భువికి తరలుచున్నావు, త్వరలో భువికి తరలుచున్నావు. పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. పశుశాలలో నీవు. హల్లెలూయా.
పాడి దేవుని మహిమపరిచిన అక్కకి ప్రత్యేకమైన వందనాలు. మరి మన వాలంటీర్స్ మన్ మనోహర్ రావాలి. ఇది టేబుల్ ఒకవేళ పక్క తీసినట్లయితే మరి కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. మీరు రెడీగా ఉన్నారా? ఈ సమయాన్ని మరి పాస్టర్ అమ్మ సువర్ణ గారికి సమయం ఇస్తున్నాను. ఇది అయిపోయిన వెంటనే మన మధ్యలో చాలా మంది దైవజనులు ఉన్నారు. వారందరినీ స్టేజ్ పైకి ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత వారిని ఫెసిలిటేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత చిల్డ్రన్స్కు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నాయి. తర్వాత వెంటనే మనము దేవుని వాక్యము విందాం.
Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి దేవుడు మనలందరినీ ఈ డిసెంబర్ మాసంలో క్రిస్మస్ పండగ సందర్భంగా మనందరికీ ఆనందోత్సవం కలుగజేసిన దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ సండే స్కూల్ పరిచర్య స్టార్ట్ అయ్యి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అయింది. ఫస్ట్ డ్యాన్స్ వచ్చి పిల్లలు చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తారు. మీరు అందరు కొంచెం అల్లరి చేయండి. డోరేమాన్ కన్నా అక్షిత అండ్ ఆయుష్ ముందుకొచ్చి డాన్స్ ఇస్తారు. అక్షిత అండ్
డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. అంతా ఇంత కాదు, చాలా చాలా ఇష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్యే మనకై ప్రాణమిచ్చాడు, యేసయ్యే మనకై రక్షణిచ్చాడు, యేసయ్యే మనకై ప్రాణమిచ్చాడు, యేసయ్యే మనకై రక్షణిచ్చాడు. అందుకే అంతా ఇంత కాదు, చాలా చాలా ఇష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. డోరేమాన్ కన్నా మోటు పతులు కన్నా యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. అంతా ఇంత కాదు, చాలా చాలా ఇష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం. యేసయ్య అంటే చాలా చాలా నాకిష్టం.
Thank you. పిల్లలు అలా ఆనందాన్ని చూసి మీరు ముందే క్లాప్స్ కొట్టారు. మరి ఒకసారి పిల్లల కోసం గట్టిగా చప్పట్లు కొడదాం. చిన్న పాటలో చక్కని సువార్త అందించాడు. చిన్న పిల్లలు ఎక్కువ చూసేది డోరేమాన్ అవన్నీ చూస్తారు కదా, వాటికంటే అంత ఇంత కాదు, ఏసై అంటే చాలా ఇష్టం కదా. ఏసై ఎంతగా ప్రేమించిండు, తన ప్రాణం పెట్టి మనల్ని.